నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number one Guru Kashi university.
Welcome to iDream media. So కొర్రలండి చాలా మంచివి ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు. అసలు వీటిని ఎట్లా తీసుకోవాలి, ప్రతిరోజు తీసుకోవచ్చా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రకృతి వరం ప్రసాద్ గారు. సార్ నమస్తే. మిల్లెట్స్ గురించి అయితే మీతో మీ గురించి అడగాలి, మీ దగ్గరే ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మీరు మిల్లెట్స్తోని జబ్బులు తగ్గించుకోవడం ఎట్లాగా అని చెప్తూ ఉంటారు. అంటే నేను రాగి జావ తాగాను, నా కడుపులో మంట తగ్గిపోయింది అని ఇట్లాగా ప్రతిదీ అలా చెప్తూ ఉంటారు. అయితే కొర్రలు అండి, చాలామంది కొర్రలు తీసుకుంటే మంచిదని చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి కొర్రలు, ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు, ఏమైనా ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తాయా, ఓవరాల్గా ఏంటి ఇది, ఫుడ్లా తీసుకోవచ్చా పూర్తిగా?
యాక్చువల్గా ఇప్పుడు రాయలసీమలో వర్షాధారితంగా రెండు మూడు వర్షాలు పడితే కూడా పండే పంటలు కొర్రలు కొర్రలు సాములు, మిల్లెట్స్ అన్నీ కూడా ఎక్కువ ఇన్పుట్స్, ఎక్కువ ఎరువులు, ఎక్కువ వర్షము ఏం అవసరం లే. టెంపరేచర్లు పెరిగితే కూడా పండుతాయి, ఈజీగా పండిపోతాయి. ఆ సొప్పంతా ఆవులకి మంచి ఫుడ్, ఆ గ్రెయిన్ మనం తింటాము. కొర్రల్లో ఎయిట్ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం. రైస్లో జీరో పాయింట్ ఫైవ్, పాలిష్ చేసిన బియ్యంలో అయితే జీరో పాయింట్ త్రీ. సో పీచు పదార్థమే లేదు బియ్యంలో. సో ఎనిమిది పర్సెంట్ ఫైబర్ ఉండే ఫుడ్ను మీరు తింటే దాంట్లో రెండు రకాలు ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అనుకోండి అప్రాక్సిమేట్గా. Soluble fibre, insoluble fibre. Soluble fibre అంటే మనం భోంచేసి బాగా నమిలి మింగేసినాక అదంతా లిక్విడ్లో కలిసిపోయినాక దాంట్లో కరిగిపోయి బ్లడ్లో కూడా ఎంటర్ అయ్యే ఫైబర్ సాల్యుబుల్ ఫైబర్ అంటాం. ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే బ్లడ్లోకి ఎంటర్ కాలేదు కానీ పొట్ట మొత్తం సిస్టమ్ని దాంట్లో విల్లైస్ అని అంటారు, లోపల పొట్ట ఇటు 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 ఇట్లా ఉంటాయి విల్లైస్ అని. సో దాంట్లో ఫ్లో అవుతూ ఉంటుంది మనం తినే ఫుడ్, దాంట్లో అబ్జార్బ్ అవుతూ ఉంటుంది. ఆ విల్లైస్ అన్నింటినీ కూడా మనం చీపురు తీసుకొని క్లీన్ చేసినట్టు క్లీన్ చేసుకుంటూ పోతుంది. ఫ్రీ మోషన్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఆ ఫుడ్ అతుకొని పోకుండా ఆ స్టూల్స్ మూమెంట్కి సపోర్ట్ చేయడం ఇవన్నీ. So soluble and insoluble fibre రెండు ఉన్నాయి కాబట్టి మిల్లెట్స్కి ఆ గౌరవం. సో చాలామందికి ఎందుకు ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు కాన్స్టిపేషన్ రకరకాల ఇష్యూలు అంటే ఫైబర్ లేని మిల్క్ ప్రోడక్ట్స్ మొదలుకొని బ్రెడ్లు, పిజ్జాలు, మైదా ఇట్లాంటివన్నీ చాలా చీజులు గీజులు ఇవన్నీ ప్రోడక్ట్స్ తింటూ ఉంటారు కాబట్టి ఫైబర్ లేని ఫుడ్ తింటూ ఉంటారు. సో ఫైబర్ లేని ఫుడ్ తినే దానివల్లే కలోన్ క్యాన్సర్ కేసెస్ అమెరికాలో ఎక్కువైనాయని ఇదంటే వాళ్ళు ఫైబరు చాలా ఇంపార్టెంట్ ఫుడ్లో అని ఫైబర్ ఉండే ఫుడ్లు వాళ్ళు తినే అలవాటు లేక ఉండదు కదా వాళ్ళకి. మనలాగా ఫ్రెష్గా జొన్న రొట్టె చేసి పెట్టేవాళ్ళు, మళ్ళీ రాయి ముద్ద చేసేవాళ్ళు లేరు అక్కడ. సో వాళ్ళకి ఇంకేదో ఇప్పుడు వాళ్ళకి బ్రెడ్లు గిడ్లు ఏవో తినేసి ఇంకా దానికోసమని ఫైబర్ ట్యాబ్లెట్ వేసుకోండి అని ఫైబర్ ట్యాబ్లెట్లు వచ్చినాయి అక్కడ. అరే అట్లా ట్యాబ్లెట్ వేస్తే సపరేట్గా ఏం చేస్తుంది, అది ఫుడ్తో పాటు కలిసి ఉండాలి. అప్పుడు అది ఆ బ్యూటిఫుల్గా అవన్నీ క్లీన్ క్లీనప్ మెకానిజము, అబ్జార్ప్షను రకరకాలన్నీ చేస్తాయి. సో దానికి మనకు హై ఫైబర్ ఉండే చిక్కుళ్ళు మొదలుకొని పప్పు ధాన్యాలు మొదలుకొని ఈ ఈ మిల్లెట్స్, గ్రెయిన్స్, లెంటిల్స్, ఇవన్నీ ఆకుకూరలు, కూరగాయలు, మామిడి ప- అన్ని రకాల బయోడైవర్సిఫైడ్ ఫుడ్ నేచర్ మనకి ఇన్ని రకాలుగా ఇచ్చింది. ఎందుకు ఇంకా ప్రాసెసింగ్ తక్కువ కాబట్టి. అక్కడ వాళ్ళకి మంచు పడిపోతుంది ఆరు నెలలు. సో వాళ్ళు ఏం పండిస్తాడో పండించి అన్ని ఫ్రీజ్ చేసి లోపల వేసేసేయాలి. సో దాన్ని ఏదో చేసి ఒక శవాన్ని రెడీ చేసుకొని ఎండలో పెట్టేట్టు దాన్ని వేసి ఏదో చేసి వేడిగా వెరీ హాట్ నో అంటారు. అది హాట్ ఆడ ఆరు నెలల ముందర చచ్చిపోయింది అని చేస్తూ ఉంటారు. మనం ఏదైనా any food for that matter ఒక చెట్టు నుంచి బయట వస్తానే అది డీకంపోజిషన్ స్టార్ట్ అవుతుంది. దానికి చేంజెస్ అయిపోతాయి, అన్నీ అవుతాయి. నువ్వు ఏమి కావద్దమ్మా అని దాన్ని ఏదో ముంచి దానికి ఏ తిరాలు స్ప్రే చేసి ఇంకోటి చేసి మాకుండా చేసి మాగేట్లుగా చేసి ఏమేమో కనిపెట్టేది సైన్స్ అని అన్సైంటిఫిక్ థింగ్స్ అని అన్నీ చేసి మనకు అవన్నీ ఎత్తుకొచ్చేస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్లో మనకి లక్కీలీ మనకు ఇంకా అంత ప్రాసెసింగ్ లేదు కాబట్టి మనం ఎన్ని యాక్సెస్లో ఉండం. సీతాఫలంకాయలు, ఉసిరికాయలు అవి అన్నీ తింటా ఉన్నాం. ఇంకా కూడా మనము ఇంకా ఒక రకంగా పక్కన కుళ్ళిపోయింటే కూడా అటు కోసి ఆడ భరిస్తుంటాము. అదే మీరు బయట దేశాల్లో కూడా అమ్మో ఓ వావ్ అంటూ ఉంటారు వాళ్ళు. మనలాగా ఈజీగా పేడలో చేయి పెట్టి ఆవు పేడలో దాన్ని కలిపి జీవామృతం చేసి ఆడ కడుక్కునేసి నీళ్ళతో గోరులో పేడ ఉంటే ఆ ఇనాకలు మూడో పోయి దానికి యాంటీబాడీస్ కూడా మనకు వచ్చేసినాయి కాబట్టి ప్రాబ్లంలే మనకి. మనకు అంత ఈజీగా జబ్బులు గిబ్బులు ఏం రావు. మా మనోళ్ళు ఆవులతో గో ఆధారిత వ్యవసాయం చేసుకుంటా వాడుతూ ఉంటారు. ఆటోమేటిక్ ఇమ్యూనిటీ, అది ఇమ్యూనిటీ లేని వాళ్ళకి ప్రాబ్లమే ఉండొచ్చు, మనకు ఆ ప్రాబ్లం లేదు. సో ఈ ఈ కొర్రలు తినే దానివలన ఫస్ట్ ఆఫ్ ఆల్ అనవసరంగా పెద్ద పెద్ద డ్యాములు కట్టి ఇంతింత పెద్ద ఛానల్స్ పెట్టి వేల కోట్లు పెట్టి ప్రాజెక్టులు కట్టే పని లేదు, వర్షంతో పండిపోతాయి. రెండోది రైస్ తిన్నంత క్వాంటిటీ అవసరం లే. మీరు రైస్ అంటే రైస్ ఇడ్లీ అయితే ఆరు తినేస్తారు, అదే కొర్ర ఇడ్లీ అయితే రెండు తింటే చాలు అంటుంది బ్రెయిన్, ఎందుకు ఫైబర్ ఉంది చాలు ప్లీజ్ ప్లీజ్ చాలు అంటుంది. సో వర్షముతోనే పండిపోతాయి, ఖర్చు తక్కువ, పురుగులు పట్టవు, మందులు కొట్టే పని లేదు. ఓకే చిలకలు అవన్నీ వస్తాయి, దానికి ఏదో చేసుకుంటాం, ఫంగస్లు ఏం రావు, మందులు కొట్టే. సో ఇవి గ్రెయిన్స్ కట్ చేసి బాగా ఎండబెట్టేసి ఎత్తిపెట్టుకుంటే పదేళ్ళైనా చెడిపోవు. నీకు కరెంట్ అవసరంలే, గ్రెయిన్స్ అవసరంలే, ఫుడ్ కార్పొరేషన్ ఇది అవసరంలే, పురుగులు పట్టు ఏం పట్టవండి, అవి ఎలకలు కూడా తినలేవు, జారిపోతాయి. దాన్ని గ్రెయిన్ పొట్టు తీస్తేనే తినేదానికి వీలవుతుంది. పక్షులు కూడా తింటాయి, మిగతా ఏవి తినలేవు. సో మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని హ్యాపీ. సో మనకి నీళ్లు తక్కువ, ప్రిజర్వేషన్కి ఏమీ ఖర్చు లేదు. ఇంట్లో ఓ మూట వేసుకుంటే దాన్ని ఎప్పటికప్పుడు అప్పుడు ఇసురు
అంటే అన్నంలాగా తినొచ్చా వాటిని?
దానిపైన పొట్టు తీసేసి గ్రెయిన్గా చేసుకొని అన్నంలాగా దాని పీచు పదార్థం ఎక్కువ కాబట్టి నాలుగైదు గంటలు నానబెడితే అది బాగా పీల్చుకుంటుంది. తేమ పీచు పదార్థం కూడా బాగా తేమను పీల్చుకుంటుంది కాబట్టి డైజెషన్ ఈజీగా అవుతుంది. ఆ బాగా డ్యాంప్ అయిన పీచు పదార్థం క్లీనింగ్కి బాగుంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఓకే ఎవరికన్నా ఒకరికో ఇద్దరికో కొంచెం పొట్ట హెవీగా అనిపించేవాడు లేకుండా ఉంటుంది కాబట్టి సోక్ చేయమంటాం.
హై ఫైబర్ ఉండే మిల్లెట్స్ ఏదైనా కానీ. కొర్రలు కూడా అంతే. కొర్రలు ముఖ్యంగా రాయలసీమ, అనంతపూర్, కర్నూలు జిల్లాలో ఈజీగా అట్ట పండిపోయేటివి. వాటిని తిని దంచుకొని బాగా కష్టపడే వాళ్ళందరూ కొర్ర బువ్వ పెట్టేవాళ్ళు. సోంబేరిగా ఖాళీగా ఉండే వాళ్ళకి అన్నం పెట్టేవాళ్ళు. ఎందుకు సోంబేరిగా ఉండే మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ తినాలి వాడు. కష్టపడేవాడికి ఏంటి, ఒకసారి తినేస్తే మళ్ళీ ఆకలి కాకూడదు, వాడికి శక్తి కావాలా. సో కంటిన్యూగా శక్తి రావాలంటే ఆ దాంట్లో ఉండే పీచు పదార్థం చిన్నగా అరిగి చిన్నగా క్యాలరీస్ ఇస్తుంది. మీకు బ్లడ్ ఐదు నుంచి ఆరు ఆరు లీటర్ల బ్లడ్ ఉంటుంది. ఐదు నుంచి ఆరు గ్రాముల గ్లూకోజ్ చిన్నగా వస్తూ ఉంటే దానికి కావాల్సిన ఇన్సులిన్ వచ్చి దాన్ని ఫైర్ చేసి ఎనర్జీ వస్తూ ఉంటే నువ్వు యాక్టివ్గా ఉంటావు, లాంగ్ అవర్స్ పని మీద ఉంటావు. ఈ జమీందారులకు పెద్ద పెద్ద వాళ్ళకి ఏంటి, వాళ్ళకి తినేదే పని, వేరే పెద్ద పని ఏం లేదు కదా. సో పొద్దున్న లేచి స్నానం చేసేదానికే వాళ్ళు ఓపిక ఉండదు. స్నానం చేసి బాగా ఇడ్లీలు మెత్తగా అట్లా మెత్తగా తినేసి మింగేసి ఒక గంట తర్వాత మళ్ళీ ఆకలి కావాలా, మళ్ళీ రెండు బజ్జీలు తినాలా, మళ్ళీ కొంచెం అట్లా రెస్ట్, మళ్ళీ అట్లా కంటిన్యూగా తినాలంటే బిన్నారిపోయే ఫుడ్స్, ఫైబర్ లేని ఫుడ్స్లో రైస్ కన్జంప్షన్ టాప్లో ఉంది. అది కూడా పాత రైస్ కాదు, ముందు దంపుడు బియ్యం అవి తినేటప్పుడు కూడా ఫైబర్ ఉండింది వాటిల్లో. ఆ దేశీ బియ్యము, నవరా బియ్యము ఇట్లా వాటిలో కూడా ఫైబర్ ఉండింది, ఎంతో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఎంతో ఉండింది. సో ఇప్పుడు ఉండే వాటిలో పైన ఫైబర్ కూడా అంతా పాలిష్ చేసి తౌడు వేస్తాము, ఆవులేమో గట్టిగా ఉన్నాయి, మనకు B twelve deficiency, B complex deficiency అయిపోయింది. సో ఎప్పుడైతే ఈ పెద్దోళ్ళందరూ రైస్ తింటా ఉంటారు, అది దేవుని బువ్వ, తెల్లగా ఉంటుంది, చాలా మంచిది అని ఒక పెద్ద మెసేజ్ పోయిందో, చాలా మంది పరిగెత్తి మాకు బియ్యం కావాలంటే ఇంత ముందర గవర్నమెంట్లు ముప్పై నలభై ఏళ్ళ ముందర అందరికి ఫ్రీ రైస్ అని చెప్పేసి రెండు రూపాయలు బియ్యం అని ఇచ్చినారు. అది అప్పుడు ఆకలికి అవసరమేమో నాకు తెలియదు, కానీ దానికి అలవాటు అయిపోయి మొత్తం వ్యవస్థ అంతా రైస్ కుక్కర్లు మొదలుకొని రైస్ అన్ని రైస్తో బిర్యానీ అన్ని రైస్తోనే వచ్చేసినాయి. ఇప్పుడు కొర్రలు గిర్రలు సాములు వాటి ఎట్ట చేసుకోవాలనేది పెద్ద క్వశ్చన్ అయిపోయింది. ముఖ్యంగా అవి ఎందుకు దూరమైనాయంటే వాటి పైన పొట్టు తీసేదానికి కొంచెం మెకానిజం ఉండాలి, దానికి రాళ్ళు తీసేదానికి కొంచెం మెకానిజం ఉండాలి, దానికి ఇసిరేది చెరిగేది ఇట్లాంటివన్నీ లేవు కదా ఇప్పుడు. సో దానికి సరిపోయే మిషన్ లేవు. అదే రైస్ కోసం పెద్ద వ్యవస్థలు ఏర్పడి మిషన్లు వేస్తే ఇట్లా వచ్చేస్తాయి, ఆ పక్క ఎంత పాలి ఎంత పాలి అంత పాలిష్ వచ్చేస్తాయి. సో దానికి కొర్రలు వీటికి చేసి ఇప్పుడిప్పుడు చిన్న మిషన్లు వచ్చినాయి. గవర్నమెంట్ కూడా అది గుర్తించి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అని పెట్టి ప్రపంచమంతా దాని గురించి చెప్పినారు, మీరు ఆరోగ్యంగా ఉంటారని. ఎవరు తినకూడదు, అందరికీ మంచిదే, కానీ ఎవరు తినకూడదు అంటే మరీ సన్నగా ఉండేవాళ్ళు, బక్కగా ఉండేవాళ్ళు మరీ మిల్లెట్సే తింటే ఇంకా సన్నగా అయిపోతే వెయిట్ లాస్ అయితే కొన్ని బీటోల్, నాకు కూడా బీటోల్ డెఫిషియన్సీ వచ్చింది, పరిగెత్తి పరిగెత్తి అన్ని తింటాను మిల్లెట్సే మొదలు పెడితే. అందుకని ఒక పూట అవి తినండి, ఇంకొక పూట మీ జొన్న రొట్టెలో, మీ దేశీ బియ్యము, మీ జొ సద్ద రొట్టెలో తినండి, అప్పుడు సరిపోతుంది అని బ్యాలెన్స్ చేసుకోమని చెప్తాము. పాలిచ్చే తల్లులు మిల్లెట్సే ఎక్కువ తింటే పాలు తగ్గిపోయేదానికి ఛాన్స్ ఉంది. సో వాళ్ళు కూడా రాగులు ఎక్కువ తినాలా, ఒకసారి బియ్యం కూడా తినచ్చు, జొన్నలు తింటే వాళ్ళకి మంచిగా ఉంటుంది. సజ్జలు ఎక్కువ తినాలి, లాక్టేటింగ్ మదర్స్ సజ్జలు సూపర్ ఫుడ్. మా అమ్మ అసలు ఏం తెలియదు, పెద్ద చదువుకోలే, ఇప్పుడు డెలివరీ అయిన ఆవు, మా ఇంట్లో ఆవులు ఉండేవి కదా, అప్పుడు సద్దలు ఉడకబెట్టి పెట్టేది, పాలు బాగా వచ్చేవి. అంటే వాళ్ళు చూసిన రిజల్ట్స్ అట్లే పెట్టి అట్లే పాలు వస్తా ఉన్నాయి. అంతే ఫినిష్.
హ్మ్.
తల్లైనా ఒకటే, మనుషులైనా ఒకటే, ఆవులైనా ఒకటే.
అవును.
సో సజ్జలు super food for lactating mothers.
Yes.
రాగులు మంచి కాల్షియం ఇస్తుంది, బెల్లం సూపర్ ఐరన్ ఉంది. సో ఇవన్నీ మన జీవితంలో భాగంగా ఉన్నాయి. అవన్నీ పల్లెలు తయారయ్యి అక్కడే కన్జ్యూమ్ అయ్యేటివి, అక్కడే ప్రాసెసింగ్ అయ్యేటివి, అక్కడే దంచేవాళ్ళు, అక్కడే ఇసిరేవాళ్ళు, అన్నీ చేసేవాళ్ళు.
హ్మ్. యెస్.
ఇప్పుడు అంతా కార్పొరేట్ చేతులకు పోయినా కాబట్టి అన్నీ మళ్ళీ అక్కడ పల్లెల్లో నుంచి వచ్చి ఫ్యాక్టరీలో మారి ప్యాకెట్లో వచ్చి ముద్దలేస్తే నేను కొంటా ఉండరు.
హ్మ్.
పెద్దోళ్ళందరూ కొంటా ఉండరు, చిన్నోళ్ళందరూ బియ్యంలోనే ఉండరు ఇంకా.
అవును. కరెక్టే సార్. ఇప్పుడు మిల్లెట్స్ కాస్ట్ కూడా చాలా పెరిగిపోయినాయి అసలు. వాటిని కూడా ఆర్గానిక్ అంటున్నారు ఏంటి అసలు? బేసికల్గా అది ఆర్గానికేగా?
బై డిఫాల్ట్ ఆర్గానిక్, ఎందుకంటే వాటికి యూరియాలు డిఏపి వేసేంత మాత్రం ఎక్కువే మండవు.
ఆ!
అవి పండేది ఐదు క్వింటాలు ఆరు క్వింటాలే.
హ్మ్.
దాన్ని ఓకే ఆర్గానిక్ అనేస్తే అదే అది ఒక పెద్ద బ్రాండ్ లాగా జనాలు కొంటారని.
హ్మ్.
మీకు యూరియాలు డిఏపీలు స్ప్రేలు చేసే అవసరమే ఉండదు మిల్లెట్స్కి.
హ్మ్. హ్మ్.
ఆ సీజన్లో కరెక్ట్గా వేసి రెండు వారాలు పడితే పండిపోతాయి, రెండు మూడు వారాలు మ్యాక్సిమం పడితే పండిపోతాయి.
యెస్.
కలుపు కూడా అదే తొక్కేస్తాయి. అద్భుతమైంది మిల్లెట్స్ అనేటివి.
పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఇప్పుడు కార్డియాలజిస్ట్ డాక్టర్ భరత్ అని అపోలోలో ఉన్నారు. ఆయన మిల్లెట్ మార్వెల్స్ అని ఒకటి పెట్టారు.
అవును అవును కరెక్ట్.
మిల్లెట్స్ గురించి తెగ ప్రచారం చేస్తూ ఉంటారు. జనరల్గా డాక్టర్లు ఏం నమ్మరు అది ఇది అంటారు, కానీ వాళ్ళు కూడా మిల్లెట్స్ తినాలి.
చాలామంది నా అవును మీరు చాలా మీరు చాలామంది డాక్టర్స్ ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలామంది మిల్లెట్స్ మీద మాట్లాడినారు కదా.
యెస్. అవును. అవును. ఎస్. మారిపోయింది సార్. కోవిడ్ తర్వాత మొత్తం అంతా సిస్టమ్ అంతా మారిపోయింది. ఒకప్పుడు లాగా లేదు. అందరూ ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో
అంటే ఎక్కడ మిస్ అయిపోయిందంటే ఈ మిల్లెట్స్ తినే వాళ్ళందరూ రోగిష్టులు, షుగర్లు బీపీలు వస్తేనే రోగం తినాలా, మాకేం రోగం రాలేదు కదా.
హ్మ్. ఉన్న వాళ్ళే తింటారు. ఆ!
అరే రోగం వచ్చినాక ఎదురు తిని రోగం రాకుండా ఉండొచ్చు ఒకటి.
ఆ! అవును.
రెండోది వీటితో టేస్టీగా చేసుకునే దానికి చాలా ఛాన్స్ ఉంది. మంచిగా డబుల్ బీన్స్ పచ్చి బఠానీ వేసి జీడిపప్పులు వేసి పొంగల్ చేసి సూపర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అరికెలు అయితే రైస్ కంటే టేస్టీగా ఉంటాయి.
హ్మ్.
బిసిబేళ బాత్ చేస్తే కన్నా అండుకొర్రలతో భలే టేస్ట్ ఉంటుంది. అట్లా టేస్టీగా చేస్తే కొంచెం మనసు పెట్టాలి.
హ్మ్.
దా ఇప్పుడు మామూలు మామూలుగా మనము స్టేట్ గవర్నమెంట్ చెప్పింది అని చెప్పేసి పిజ్జాలు బర్గర్లు ఇవి అవి అన్నీ కూడా మిల్లెట్స్తో చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
అద్భుతంగా చేసినారు, భలే టేస్టీగా కలర్ఫుల్గా.
హ్మ్.
మొత్తం మంది కేకులు గీకులు అన్నీ చేసినారు, కేకులు చేసినారు, బిస్కెట్లు అన్నీ చేసినారు.
కేక్స్ కూడా వచ్చినాయి. ఆ! హ్మ్.
అవన్నీ చేయండి, మంచిది కదా. మీ పిల్లలకి ఆరోగ్యం కోసం మీరు ఇంత శ్రమ పడతారు.
అవును.
ఆ ఈ మిల్లెట్స్ కూడా యాడ్ చేయండి, ఆ రైస్ను తగ్గించుకుంటారా అండి మీరు?
యెస్. ఆ!
అందరూ పిల్ల అందరూ ఆరోగ్యంగా ఉంటారు.
నాకు సిక్స్ మంత్స్ బేబీ ఉన్నాడు.
ఓ
ఎందుకో నేను వ- ఒక త్రీ టూ ఇయర్స్ బ్యాక్ నేను మిమ్మల్ని వేరే ఛానల్లో ఇంటర్వ్యూ చేశాను. అప్పుడు చెప్పారు, తల్లి కడుపులోంచే బిడ్డ అన్నీ హెల్తీగా వస్తాడు, తల్లి ఏం తింటే.
అంతే కదా.
నేను చాలా రోజుల పాటు హెల్దీ ఫుడ్డే తిన్నాను, అంటే లైక్ మిల్లెట్స్ లాంటివి ఎక్కువగా తిన్నాను. సో హెల్దీగా పుట్టారు.
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆరు హిమోగ్లోబిన్ ఆరు ఐదు ఉన్నింది అనుకోండి హిమోగ్లోబిన్, ఏదో అందంగా కనపడేది ఏమేమో చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకుని వేస్తారు. వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తాను, మీకు హిమోగ్లోబిన్ చాలా తక్కువ ఉందండి, you can't bear a child, so you have to folic acid, iron, zinc, రకరకాల మందులన్నీ ఇచ్చి యూరియా డిఏపిఎస్సి పెంచితే పొలాలు పెంచినట్టు వీళ్ళు లోపల బిడ్డ నాలుగు కిలోలు తెస్తారు.
సేమ్.
వీళ్ళు నార్మల్ డెలివరీ శక్తే ఉండదు కదా. సో నా ఈవిడ పుడతానే వాడు యూరియా బిడ్డలాగానే కదా. సో వాడికి జబ్బులన్నీతో జలుబు, ఇది అద్దాలు వచ్చాయి, ఇది వచ్చి అది వచ్చాయి, ఇరవై రెండుకే డయాబెటీస్ వచ్చాయి అంటే మదర్ హెల్తీగా ఉండాలి, చాలా ఇంపార్టెంట్ అది.
ఎస్.
ఎంత కేర్ఫుల్గా ఉండాలి మదరు.
అవును.
అందుకని పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు అన్ని జాతకాలు గీతకాలు అన్నీ చూసుకోండి మీరు అందరూ. తర్వాత హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోండి. ఆరు ఏడు ఉందనుకో, ఆరు నెలలు వెయిట్ చేసి ఇప్పుడు మన ఫుడ్లన్నీ తిని నువ్వు లడ్డు, పల్లి లడ్డు, కొబ్బరి లడ్డు, రాగి జావలు, సజ్జలు గిజ్జలు అన్నీ తిని మార్నింగ్ వాకింగ్ చేసి యోగా చేసి ప్రాణాయామం చేసి నువ్వులు నువ్వు పూసుకొని ఎండలో ఉండి విటమిన్ డి త్రీ బాగా పెంచుకొని ఎమకలు గట్టిగా చేసుకొని గట్టి మైక్రోవేవ్ బాగా చేసుకొని ఫర్మెంటెడ్ ఫుడ్స్ తిని అమ్మలు తాగి అన్నీ చేసి మళ్ళీ పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉంటేనే హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉండేదానికి డబ్బులు గిబ్బులు ఏం పని చేయవు. ఆరోగ్యం బాగాలేక థైరాయిడ్ ప్రాబ్లమ్, షుగర్, బీపీలు ఉంటే ఆరోగ్యం ఎట్లుంటారు, ఆనందంగా ఎట్లుంటారు?
అవును అవును.
అది చాలా సిన్సియర్గా ఆలోచించాలి ప్రతి ఒక్కరు.
ఎస్, ఖచ్చితంగా సార్, చాలా చక్కగా చెప్పారు. సో మంచి మాటలు పాటించాలని కోరుకుందాం, ఆరోగ్యంగా ఉంటారు. చక్కటి ఇన్ఫర్మేషన్.
అదే రెండు థింగ్స్ అండి, మూడు. ఒకటి వచ్చి తెలివైనోళ్ళు వినడము, అర్థం చేసుకోవడం, ఆచరించడం ఇన్స్టెంట్గా చేస్తారు. ఇప్పుడు మనం ఏదో మాట్లాడుకున్నాం, అరే ఎప్పుడు చూద్దాము అనుకునేవాడు చాలా ఇంటెలిజెంట్. యావరేజ్గా ఉండేవాడు తెలివి వింటాడు, అర్థం చేసుకుంటాడు, ఆచరించే దాంట్లో చాలా స్లో. ఎక్కువ మంది అక్కడ ఉండిపోయినారు. అతి తెలివి వాళ్ళు ఉంటారు కొంతమంది. ఆ ఇంత ఇన్ని రకాల మందులు వేసుకుంటే పోతుంది, రాయిదావుతో పోతుంది అనుకుంటారు. నమస్కారం వాళ్ళకి.
ఫుడ్డేగా తినమనింది. ఎస్, ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ సార్, ధన్యవాదాలు.
నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.